హాయ్ అండి, నమస్తే. నేనండి మీ Lakshmi Kamakshi. Welcome to our channel BLK Telugu vlogs. ఇదైతే Goa లో మేము చేరిపోయాం కదా, ఆ ఇంట్లో ముందు సైడు పెద్ద సపోటా చెట్టు, దీనికి కాయలు పెద్ద పెద్ద చెయ్యి అంత కాయలు కాస్తున్నాయండి. లోపల ఉన్నాయి, అందేటట్టయితే లేవు. బయట స్ట్రీట్లు అంతా అలాగా ఉంటుంది. మేము ఇంకా నిన్న చేరాం కదా, ఈరోజు మార్నింగ్ అయితే అందరము రెడీ అయిపోయాము. మా మరిది చూడడానికి కొన్ని ప్లేసులు తీసుకెళ్తానన్నారు. నార్త్ Goa కి వెళ్తున్నాం అనమాట. నార్త్ Goa లో చర్చి ఉంటుంది కదా, famous church, Basilica of Bom Jesus church అనుకుంటా అది. ఏదైనా కొన్ని బీచ్లు అక్కడ 2-3 బీచ్లు ఉన్నాయి, అవి కవర్ చేసుకొని వీలైనంత వరకు ఏ కవర్ చేస్తాము అనేది నెక్స్ట్ వీడియోలో మీకు చూపెడతాను. దానికోసమైతే అందరం బయలుదేరాము. బయలుదేరుతూ దారిలోనే మీరు చూడండి Goa స్ట్రీట్స్, Goa లో హౌసెస్ అవన్నీ నేను భలే అన్నీ తీసాను వీడియో, చాలా బాగుంటాయి. అవి మీకు కూడా చూపిద్దామని ఈ వీడియో పెడతాను.
రాపకు అది అందరము కలిసి చర్చికి వెళ్తున్నాము, పాత Goa వెళ్తున్నాము.
అందరం అయితే రెడీ చేసి కిందకు వచ్చేస్తా ఉన్నాము. వెహికల్ తీసుకొచ్చారు మా మధ్య అయితే, ఇంకా అందులోనే బయలుదేరుతున్నాం అనమాట. అసలు అంతా Goa అంతా బాగా మేము వెళ్ళే దారి అంతా, మేము ఉండేది దగ్గర దగ్గర సౌత్ Goa కు దగ్గర అనుకుంటాను, కుర్చోరం సాన్వర్ డామ్ స్టేషన్ దగ్గర అనమాట మేము ఉండేది. నార్త్ Goa కి వెళ్ళాలి. నార్త్ Goa కి అంటే ఎంత దూరం అండి అది. అక్కడి నుంచి మేము ప్రయాణం చేసేసరికి 2 అవర్స్ దాకా పట్టినట్టున్నది. మధ్యలోనే అన్నీ చూసుకుంటా వెళ్ళాం మేము.
అడ్డం కెమెరాకి అడ్డం ఖచ్చితంగా. ముగ్గురు సూపర్.
ఈ చెట్టు అందుకోండి, ఈ చెట్టు మనీ ప్లాంట్ అందుకున్నారు.
పదండి, వెళ్ళండి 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 వెళ్ళండి, పదండి పదండి.
ఇది పెద్ద కారు కాబట్టి సరిపోయింది. మామూలు కారు అయితే మేము అందరం పట్టేవాళ్ళం కాదు. వెనక అంతా 7 మంది, డ్రైవర్తో సహా 7 మంది, వెనక మధ్యలోనే ఫ్రంట్ అలాగా సర్దేసుకున్నాం. కరెక్ట్గా సరిపోయిందనమాట. అందరం అయితే ఇంకా బయలుదేరుతున్నాము.
ఇది మేము ఉండే బిల్డింగు, మేము ఉండే బిల్డింగ్ చెట్లు చూడండి ఎంత బాగున్నాయో అసలు. అబ్బా
ఇది సేమ్ ఇదేనా?
ఎంత ప్లేస్ అమ్మా వాళ్ళదా చూడు, ఈ పక్క ఎంత ఉందో చూడు.
నా వరకు నాకైతే కొత్త కొత్తగా ఉందన్నమాట అంతా. ఆ ఏరియా, ఆ బిల్డింగ్లు కానీ ఆ రోడ్లు కానీ హైట్లో నుంచి డౌన్లోకి వెళ్తాయి రోడ్లు, మళ్ళీ డౌన్లో నుంచి హైట్ వెళ్తాయి, అంటే కొండ ఎక్కి దిగినట్టు అట్లాగా ఉంటుంది అనమాట.
ఏందే ఎలక్షన్ ఉంది ఇప్పుడు Goa లో అవలా.
అవన్నీ అసలు అదొక కొత్త ప్రపంచంలోకి వెళ్ళిపోయినట్టు భలే నచ్చేసిందండి Goa అయితే. కాకపోతే సమ్మర్లో వెళ్ళామనే కానీ బాగుంది, చాలా బాగా అనిపించింది నాకైతే, భలే హ్యాపీ వేసింది. నేను లైఫ్లో వస్తానో రానో అనుకున్నాను, మా సిస్టర్ వాళ్ళు ఉండడం వల్ల, మా మరిది అక్కడ ఉండడం వల్ల, ఇంక వీళ్ళందరూ వెళ్తుంటే తోడున్నారని వెళ్ళబట్టి సరిపోయింది.
ఇది ఒక ఆనందం ఇక్కడ.
లేకపోతే ఇంత దూరము ఇంత ఖర్చు పెట్టుకొని నేను రాగలనో లేదో, తీసుకెళ్ళే వాళ్ళు కూడా ఎవరు, మేమిద్దరము వెళ్ళాలన్నా, మా వారు నేను వెళ్ళాలన్నా కూడా అంటే అక్కడ ఎవరన్నా ఉంటే బాగుంటుందండి.
ఆడ ఈడ లేకుండా గెస్ట్ హౌస్ లాగా.
మనకి ఖర్చు పెట్టుకొని వెళ్ళాలంటే మాత్రము మన ఫైనాన్స్ చాలదన్నమాట, ఒక ఫుల్గా కావాలి.
నేను పెట్టి ఆన్ చేయనేందే.
ప్రతి దగ్గర రేట్లే, ప్రతి దగ్గర అమౌంటే, అన్నీ కాస్టే, చాలా కాస్ట్ అయిపోతుంది. ఏది కూడా ఉండడానికి రూమ్ తీసుకోవాలన్నా ఫుడ్ కానీ అన్నీ కాస్టే ఇక్కడైతే.
పెదమ్మ ఆన్ చేసావా అని అడుగుతున్నాను.
అదే అనిపించింది, బాగా సంపాదించుకోవాలా, బాగా డబ్బులుండి రావాలి Goa కు రావాలంటే, అన్నీ చూడాలన్నా ఎంజాయ్ చేయాలంటే మాత్రం చాలా బాగుంటుంది. చేతి నిండా పైసలు తెచ్చుకోవాలి. అప్పుడు మామూలుగా అంటే మనము చిన్న చిన్న జీతాలు అలా ఉండే వాళ్ళమైతే చాలా డబ్బులు ఖర్చు అయిపోతాయి. ముందేమో మనం వచ్చేస్తాము, టెంప్ట్ అయిపోతాము, ఖర్చు పెట్టేసుకుంటాం, కానీ ఇంటికి వచ్చాక మాత్రం బాధపడిపోతాము, అబ్బా ఇవన్నీ ఖర్చు అయిపోయాయి, పోకుండా ఉండాల్సిందే కదా, అంత ఖర్చు తగ్గేది కదా అనిపిస్తుంది. కాకపోతే చూడాల్సిన ప్లేస్ అన్నమాట.
వాళ్ళు ఎవరో మన ఆంధ్ర వాళ్ళు అయ్యి ఉంటారు.
<laughs>
ఇల్లు చూస్తేనే అర్థమైపోవాలి. దూరిపోదు. ఏమండి మీరు తెలుగు వాళ్ళ, ఒకసారి బయటికి రండి అని. అదే అదే చూడాడు.
ఆల్మోస్ట్ బిల్డింగ్లన్నీ చూడండి ఒకే మాదిరిగా ఉంటాయి. పైన మనము స్లాబ్ లాగా లేకుండా గోపురాల్లాగా ఉంటాయి అన్నమాట. అంటే ఎందుకంటే ఇక్కడ ఒక 3-4 మంత్స్ కంటిన్యూగా రెయిన్స్ ఉంటాయంట.
దొరుకుతాయి.
అవి పాచిపట్టకుండా నీళ్లు వెళ్ళిపోయేదానికి అట్లాగా కట్టుకుంటారంట. ఇలా గోపురాల్లాగా పెంకుటిల్లు వేసుకుంటాం కదా ఆ టైప్లోనే.
అందుకని అంటే అక్కడ ఒక ఇల్లు కనిపించింది, స్లాబ్ అలాగా ఉండేది. అందుకు మేము అనుకున్నాం మన ఆంధ్ర వాళ్ళ ఇల్లులాగా ఉన్నది అని అనిపించింది మాకు. ఇంకా చూడండి మధ్యలో అడవి వస్తుందండి, కొంచెం దూరము టౌన్ వస్తుంది, మళ్ళీ అడవి వస్తుంది, మళ్ళీ ఒక కొండ వస్తుంది. అంటే ఇది మేము దగ్గర దగ్గర జర్నీ 2 అవర్స్ ఉంది. మధ్య మధ్యలో తీసాను, అక్కడక్కడ నాకు కొంచెం బాగా కనిపించినవి అట్లాగా తీసాను. మళ్ళీ ఫోన్లో మెమరీ కూడా చాలదని చెప్పేసి దారిలో కొన్ని చిన్న చిన్న ఇళ్ళు ఉంటాయి, కొన్ని పెద్ద పెద్ద ఇళ్ళు ఉంటాయి. అదే అనుకున్నాం, కొంచెం అంటే ఇల్లు కొంచెం పేదోళ్ళలాగా ఉండారు, ఇలా కట్టుకున్నారు ఇల్లు. వాళ్ళు అంటే కొంచెం బాగా ఉండేవాళ్ళలాగా ఉండారు, ఇలా కట్టుకున్నారు ఇల్లు. మనం మామూలుగా బయట చూస్తే అనుకుంటా ఉంటాం కదా, అట్లాగ అనుకుంటా పోతా ఉన్నాం అనమాట మేమైతే.
చిన్న ఇల్లు, పెద్దోళ్ళు పెద్ద ఇల్లు.
ప్రతి ఇంటికి వదిన టిఫను, కారు,
ఉంటాయి.
అబ్బా
టీ,
ఇట్లా దగ్గర సెట్ అవ్వాలి రాంబాబు. ఏంది మీరా మిషన్లు కొనుక్కొని శుద్ధంగా పెట్టుకొని ఎందుకు మీరు సెట్ అయితే అప్పుడప్పుడు మేము కూడా వస్తుంటాం కదా.
<laughs> అందుకు నీ బాధ, అందుకే వాడు చెట్టు.
అందరికి అయ్యే మ్యూజిక్లా ఫోన్లకే మార్చండి. బిల్డింగ్ చూడు,
బాగుంది.
చూడు చూడు.
చిన్న ఇల్లు.
అసలు ఆ చెట్ల మధ్యలో ఇల్లు తెలుస్తుండయా?
అదే కదా, అందుకే వాడు చల్లగా ఇల్లు చూడు ఎంత బాగుందో, ఏడ కనపడుతుందా?
చర్చి.
ఇల్లు అయితే ఒక కంటితో చూసినవి ఇంకొక కంటితో ఉండవండి. ఒక్కోదానికి ఒక్కోదానికి అసలు ఎంత బాగా ఉన్నాయి. దారి అంతా చూశారు కదా, చర్చిలు అండి, చర్చిలు, గుళ్ళు, గుళ్ళు కూడా విపరీతంగా ఎక్కడ చూసినా గుళ్ళే. అసలు చాలా బాగున్నాయి గుళ్ళు. నేను ఇంకా కొన్ని కవర్ చేశాను, ఇంకా కొన్ని ఉన్నాయి, ఈసారి ఇంకొక వీడియోలో చూపెడతాను. చర్చిలు అక్కడక్కడ చర్చిలు బాగా, మళ్ళీ మధ్యలో అడవి, ఇవి అడవిలాగా ఉంది కానీ ఆ మధ్యలో అంతా ఇల్లులు ఉన్నాయండి. ఆ చెట్ల మధ్యలో అంతా చూడండి ఇల్లులు ఉన్నాయి, మనకు చూడడానికి అదొక అడవిలాగా ఉంటుంది.
ఎంజాయ్ చేస్తున్నాడు. ఇక్కడ ఒక టెంపుల్, గుడి, గుడి.
ఎండకుడు
ఓం సాయిరామ్. మర్రి చెట్టు.
అదే.
చెట్టు కూడా
తీసాను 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 తీసాను.
రామందిరమా?
వెళ్ళేటప్పుడైతే జోకులు జోకులు వేసుకుంటా భలే జాలీగా వెళ్ళాము. వచ్చేటప్పుడైతే అందరం ఏలబడిపోయి వచ్చేసామన్నమాట. అక్కడంతా తిరిగి తిరిగి ఒంట్లో సత్వమంతా అయిపోయింది. అందుకని వెళ్ళేటప్పుడు హ్యాపీగా ఉంటాం కాబట్టి ఇవన్నీ షూట్ చేశాను. చూడండి, ఇది ఒక చర్చి ఎంత బాగున్నదో. అక్కడక్కడ చర్చిలు ఉంటాయి, గుళ్ళు ఉంటాయి.
ఆడున్నా మన పద్ధతి మందే.
అంటే కొంతమంది అనుకుంటారు Goa అంటే ఎక్కువ చర్చిలు ఉంటాయేమో అని.
అదే అది మా అమ్మ.
టెంపుల్స్ కూడా భలే ఉన్నాయండి, సూపర్గా ఉన్నాయి అసలు టెంపుళ్ళు.
ఎవరికున్నా ఈ పద్ధతి
మళ్ళీ ఆ ఇల్లులు చూడాలి, బిల్డింగులు బయట నుంచి చూసినా కూడా అంత బాగుంటాయి. ఫస్ట్ ఇది చూస్తే ఇదేం సిటీ లాగా అనిపించదు, మనం ఒక అడవిలో నుంచి వెళ్తున్నామేమో అనిపిస్తుంది అంతా. కానీ పెద్ద వీధుల్లో నుంచే వెళ్తూ ఉన్నాము.
ఇల్లులు ఇల్లులు
ముచ్చట
ముచ్చటంగా ఉంటాయి.
ఆ వ్యాపారాలు అవన్నీ
భలే ఉంది అది.
కాకుండా ఇల్లు కూడా నా పైన ఇట్ట కట్టే అదే ఇంకా చాలా
కట్ట పెడతారమ్మా అంతనా? అమ్మో అరటి పండ్లు ఉన్నాయేమో. అలాగే 6 నెలలు ఒకసారి తెస్తాను.
ఇందాక కూడా ఉన్నాయి ఇప్పుడు ఈ పక్క.
బజార్లో ఉన్నాయి చూసాను నేను, నిన్న కూడా చూసాను.
నీళ్ళు
అమృతపాయం
దాంట్లో కాయ వేసినాను.
అమృతపాయం ఉన్నది.
ఒరే మది రేటు దాంట్లో
చూద్దాం చూద్దాం అని చెప్పు.
3 కాయలు 20 రూపాయలు మనం కలిపి 3 కాయలు.
అది అది తీసద్ది అక్క తీసద్ది.
తీస్తున్నా అందుకే రెడీగా ఉన్నాయి.
ఆన్ చేసినానో లేదో పెట్టు గమ్ము వదిలేసి
అమ్మో
ఆన్ చేసిన చేసిన.
ఫర్నిచర్
అబ్బా, శాండిల్వుడ్, జలరా, మెంటార్, ఫైజెస్, వుడ్, ప్లైవుడ్ ఏది పెట్టుకున్నా బతి. అబ్బా, నా Goa వదిలి పోబుద్ది వేయడంలే.
ఇక్కడ చూస్తే అదే మాట్లాడుకుంటా ఉన్నాం అనమాట. ఏమైనా పెట్టుకొని బతికిపోవచ్చు, అన్నీ ఉన్నాయి. అంటే మా మరిది ఆల్రెడీ అక్కడే ఉన్నాడు కదా, సెట్ అయిపోతే బాగుండు కదా, అలాంటి ప్లేసుల్లో సెట్ అయితే చాలా బాగుంటుంది కదా, టూరిస్ట్ ప్లేసు అసలు చాలా బాగుంటుంది అని మేము నవ్వుకుంటా ఉన్నాం అనమాట.
పెట్టుకోవచ్చా? అయితే ఇంకేమే 3 లక్షలు అయితే పెట్టే ఇప్పుడైనా పంపించేస్తా మీ అన్నని.
అది పెట్టుకొని సెట్ అయితే బాగుండు. మేము ఏ ఊరికి వెళ్ళినా ఆలోచిస్తూ ఉంటామండి. అంటే మేమే ఆలోచిస్తామో మీరు కూడా అట్లా ఆలోచిస్తారో ఒకసారి నాకు కామెంట్ చేయండి.
ఏడన్నా చూడు షాపు.
ఏడైతే అలా పెట్టుకుంటే బతికేయచ్చు కదా, ఏడైతే అలా పెట్టుకుంటే బతికేయచ్చు కదా అన్నట్టుగా ఆలోచిస్తూ ఉంటాం అనమాట.
అయితే అయితే మనం పెట్టుకోవాలని కదా అనేదే సరిపోయిన.
ఆ ఏరియాకి తగ్గట్టు ఎలా ఉంటే బాగుంటుంది అన్నట్టుగా ఆలోచిస్తాము.
మునిగినోళ్ళు ఎలా తేలాలి అనే ఐడియా ఉంటుంది. ఎలా
నవ్వుకుంటా ఉంటాం అట్లాగా జోకులు వేసుకొని, అంతే, ఇంకేం లేదు.
తీయాలి, కలబోసి వడబోసి మిక్సీలో వేసి జ్యూస్ చేసి తాగి మింగేసి ఉంటా.
అక్కడ ఉండిపోవాలా అని అయితే కాదు.
ఇంకా మొత్తానికైతే ఇక్కడ దగ్గరలోకి వచ్చేసాము. అందరికి ఆకలి అయిపోతూ ఉంది. అప్పటికే 9:30 9 అయిపోయింది టైము. ఇంకా ట్యాబ్లెట్లు వేసుకోవాలి. మా అమ్మ, నేను, మా చెల్లెలు అందరము ట్యాబ్లెట్లు వేసుకోవాలి. అందుకని టిఫిన్ ఇక్కడ దగ్గరలోనే టిఫిన్ చేసేసి బయలుదేరదామని ఓ టిఫిన్ షాప్లోకి దూరేసాము. ఆ దగ్గరలో చూస్తే కొన్ని లేవు, ఒకటి ఉండిందనమాట ఇది. అక్కడైతే ఒక్కొక్కరికి ఒక్కొక్క 100 రూపాయలు అయిపోయినట్టుందండి టిఫిన్ అయితే. 100 150 అయిపోయింది. చాలా కాస్ట్ ఉన్నాయండి అసలు. రెండు రెండు ఇడ్లీ చట్నీ సాంబారు అవే 4 ఇడ్లీలు వచ్చేసి 120 ఎంతో అయింది. పూరి అయితే ఆ ప్లేట్ 100 రూపాయలు, 120 రూపాయలు. మొత్తానికి ఒక 1000 రూపాయలు అయిపోయింది మాకు. కాఫీలకి, టిఫిన్లకి అక్కడ 1000 రూపాయలు అయిపోయింది మా 6 మందికే అంతే. ఎంత కాస్ట్ ఉన్నాయో చూడండి, తీస్తే 1000 రూపాయలు అయిపోతుంది అంతే ఫస్ట్. ఇంకా భోజనానికి వాటికైతే ఇంకా ఎక్కువే అయిపోతుంది. ప్రస్తుతానికి అందరం అయితే ఏడే నాకు Goa లో కల్లా కొంచెం టేస్ట్, ఇవేమో ఆమనే మనలాగా టేస్ట్ ఏం లేవు, కొంచెం పర్వాలేదు అనిపించింది ఈరోజే అనమాట టిఫిన్. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ తిన్నామండి. ప్రతి దగ్గర డబ్బులు పోగొట్టుకోవడం తప్పిస్తే అసలు మనకి టేస్ట్లు అయితే మన టేస్ట్లు అక్కడెక్కడ ఉండవు. మరి ఇంకెక్కడ ఉంటాయో తెలియదు. మేము వెళ్ళిన ప్లేసుల్లో కొన్ని దగ్గర తిన్న దగ్గర అయితే టేస్ట్లు అయితే బాగలేవు. ఈడొకరు పర్వాలేదు, టిఫిన్ ఇడ్లీ కానీ పూరి కానీ అన్నీ కొంచెం టేస్ట్ బాగుండింది. ఆ దారిలోనే ఇక్కడ తినేసి అయితే ఇంకా దగ్గరలోనే చర్చికి వెళ్ళాము. అదే Basilica of Bom Jesus church అంటాం కదా, ఓల్డ్ Goa కి వచ్చేసాము. ఓల్డ్ Goa అది నార్త్ Goa, Goa కూడా నార్త్ సైడ్ అనమాట.
అదో చర్చి.
ఇది వచ్చేసాము. నెక్స్ట్ ఇక్కడ అంతా మేము ఏమేమి చూసాము, ఏం చేసాము అనేది మీకు నెక్స్ట్ వీడియోలో నేను మొత్తం అన్నీ క్లియర్గా అప్లోడ్ చేస్తాను.
చూడు.
ఇక్కడ చాలాసేపు చాలా ఫేమస్ చర్చి, లోపల చాలా పెద్ద చర్చి, సూపర్గా ఉంటుంది. అవన్నీ కూడా మీకు నేను నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఈ వీడియో మీకు కానీ మాత్రం నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. బాయ్.